వెల్కమ్ టు నమస్కారం పోలీస్ రిక్రూట్మెంట్ అభ్యర్థులకు ప్రకాశం పోలీస్ వారి విజ్ఞప్తి ప్రకాశం జిల్లాలో జరుగుతున్న పోలీస్ రిక్రూట్మెంట్ ప్రకాశం జిల్లా ఎస్పి శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారి స్వీయ పర్యవేక్షణలో అత్యంత అధునాతన టెక్నాలజీని వినియోగించి సీసీ కెమెరాల పర్యవేక్షణలో అత్యంత పారదర్శకంగా జరుగుతున్నది కావున రిక్రూట్మెంట్లో అభ్యర్థి ఎన్నిక పూర్తిగా అభ్యర్థి ప్రతిభ సామర్థ్యం ఆధారంగానే జరుగుతుంది కావున అభ్యర్థులు దళారులను మధ్యవర్తుల మాటలను నమ్మి మోసపోవద్దని ప్రకాశం పోలీసు వారి విజ్ఞప్తి ఎవరైనా దళారులు మిమ్మల్ని సంప్రదించినా లేదా మిమ్మల్ని మోసం చేసినా వెంటనే డైల్ రెడ్డికి కాల్ చేయండి లేదా మీ దగ్గరలోని పోలీస్ స్టేషన్ సంప్రదించండి మీ ప్రకాశం పోలీస్